ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈ చిన్న వీడియోలో మనం ఊపిరితిత్తుల ఆరోగ్యం అంటే మన lung health, ఇది ముఖ్యంగా మన తీసుకుండే ఆహారము, మనము జీవించే వాతావరణ పరిసరాల బట్టి ఉంటుంది. ఇది ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లల్లో ఈ చలికాలంలో copd, asthma, allergy, bronchitis, sinusitis, మాటి మాటికి వచ్చే ఈ దీర్ఘకాలిక దగ్గు, జలుబు, వీటి నుండి బయటపెట్టడానికి మీరు ప్రతిసారి మందులు వాడాల్సిన అవసరం లేదు. మన ఇమ్యూనిటీ లెవెల్ను మనం సరిగా చేసుకుంటే, అంటే WHO మరియు చాలా రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే అనులోమ విలోమ ప్రాణాయామ, బాక్స్ బ్రీతింగ్ మరియు డయాఫ్రాగ్మాటిక్ బ్రీతింగ్, సైక్లింగ్, స్విమ్మింగ్ మరియు నడక వలన ఈ లంగ్ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీ లంగ్ పవర్ చెక్ చేసుకోవడానికి pulmonary function test, PFT, spirometer, దాని తర్వాత మనం ఎలా ఉంది ఇంట్లో చెక్ చేసుకోవడానికి పల్స్ ఆక్సిమీటర్. మీకు ఏదైనా ఈ లక్షణాలు ఆయాసము, దగ్గు మరియు అలసట ఉంది అంటే chest xray, ESR, CBP తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మన చేతుల్లో మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి పొద్దున్న లేస్తూనే బ్రష్ చేసిన తర్వాత 8 నుంచి 10 ఆకులు, 10 తులసి ఆకులు, 4-5 అల్లం ముక్కలు, కొంచెం పసుపు వేసి మరిగించండి నీళ్ళు. ఆ చల్లారిన తర్వాత కొంచెం తేనె వేసుకొని, కొంచెం నిమ్మకాయ వేసుకొని తాగండి. అది రెండోది. ప్రాణాయామ మరియు ఈ బాక్స్ బ్రీతింగ్స్ కంటిన్యూగా చేయండి. ఇక వీటితో పాటు మీరు సరైన హోమియోపతి డాక్టర్ని వెన్నుకొని చికిత్స తీసుకుంటే ఈ సిటీ తర్వాత ద్వారా మీ లంగ్ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. నమస్కారాలు.